రాళ్లకు జీవం ఉంటుందా? మనుషుల్లాగే అవి కూడా పెరుగుతాయా అనే ప్రశ్నలకు చాలామంది అదెలా సాధ్యమని సమాధానం ఇస్తారు. అయితే Yaganti క్షేత్రంలోని ఉమామహేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అక్కడి నంది విగ్రహం ఏటేటా పెరుగుతోంది. అంతేకాదు, ఈ నందితో యుగాంతం కూడా ముడిపడి ఉంది. కర్నూలు జిల్లాలో సుప్రసిద్ధ ఆలయంగా పేరొందిన ఈ ఆలయం ఎన్నో మహిమలు కలదని భక్తుల విశ్వాసం. ఇందుకు పెరుగుతున్న నందే నిదర్శనమని భక్తులు చెబుతుంటారు. ఈ క్షేత్రం కర్నూలు నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుంచి Yaganti క్షేత్రానికి నిత్యం బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్రకృతి అందాల మధ్య కొలువుదీరిన ఈ క్షేత్రం భక్తులనే కాదు, పర్యాటకులను కూడా విశేషంగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ ఆలయంలో ఉన్న నంది విగ్రహం ఎలా పెరుగుతుంది? దీని వెనుక ఉన్న మిస్టరీ ఏంటి? తదితర వివరాలను తెలుసుకునే ముందు తప్పకుండా ఆ ఆలయ చరిత్ర ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ గనుక మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పటికప్పుడు పెట్టే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్దాం. ప్రతి ఆలయానికి ఒక్కో చరిత్ర, పలు ఆసక్తికర విశేషాలు ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఓ ఆలయం మాత్రం ఎన్నో ఆసక్తికర విషయాలను, అంతుచిక్కని వింతలను కలిగి ఉంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన భవిష్యవాణిలోని పలు ప్రముఖ అంశాలు అందరికీ తెలిసే ఉంటాయి. అందులో ఒకటి, కలియుగాంతంలో కర్నూలు జిల్లాలోని Yaganti లో ఉండే బసవయ్య లేచి రంకెలేస్తాడు అన్న విషయం. ఇప్పుడు ఈ ఆలయం గురించిన పూర్తి చరిత్రను తెలుసుకుందాం. కర్నూలు జిల్లాలోని Yaganti Basvanna నంది రోజురోజుకు పెరుగుతుంది అన్నది అందరూ నమ్ముతున్న, చెబుతున్న విషయం. 20 సంవత్సరాలకు ఒక్కసారి కేవలం ఒక్క అంగుళం మాత్రమే ఈ నంది విగ్రహం పెరుగుతుందట. ఒకప్పుడు ఈ ఆలయంలోని బసవన్న విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేసే అంత స్థలం ఉండేదట. కానీ ఈ విగ్రహం రోజురోజుకి పెరుగుతుండటంతో ప్రస్తుతం ఇప్పుడు విగ్రహం పెరిగి పెరిగి దాదాపు స్తంభాలకు దగ్గరగా వచ్చేసింది. ఈ నందిని చూసిన ఎవరికైనా జీవంతో ఉన్న బసవన్న చూసిన అనుభూతి కలుగుతుంది. అంతటి జీవకళ ఈ శిల్పంలో ఉంది. దానికి తోడు విగ్రహం పెరుగుతుండడం విశేషం. అయితే ఈ విగ్రహం పెరుగుతుండడానికి శాస్త్రీయ కారణం కూడా ఉందంటూ తెలుపుతున్నారు పలు శాస్త్రజ్ఞులు. ఇంతకీ అదేంటంటే, రొమేనియాలోని కొన్ని రకాల రాళ్లు ప్రాణమున్న జీవులు రోజురోజుకి పెరుగుతుంటాయట.
అలా పెరుగుతూ ఒక పరిమాణం వచ్చాక తల్లిరాయి నుంచి విడిపోయి మళ్లీ పెరగడం మొదలు పెడతాయి. అలాగే Yagantiలోని బసవన్న విగ్రహం కూడా అలాంటి రాళ్లతో చేయబడిందని, అందుకే ఆ విగ్రహం అలా రోజురోజుకి పెరుగుతోందని తెలుపుతున్నారు కొందరు శాస్త్రజ్ఞులు. ఇవి ప్రాణం ఉన్న జీవులు కానప్పటికీ రసాయన క్రియ వలన ఇలా పెరుగుతుందట. ఈ రాళ్లలో ఉండే కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్ ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. వర్షం కురవగానే రసాయనిక చర్య జరిగి రాళ్ల మధ్య చిన్న చిన్న ఖాళీలు ఏర్పడి పెరుగుతుంటాయి. అదేవిధంగా Yagantiలో బసవన్న విగ్రహం కూడా శాస్త్రీయ కారణంగానే పెరుగుతుందంటున్నారు పరిశోధకులు. అయితే ఇదే విధంగా మిగిలిన నంది విగ్రహాలు కూడా ఎందుకు పెరగడం లేదు అన్న ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేదు. అంతేకాదు, ఈ ఆలయం చుట్టుపక్కల ఒక కాకి కూడా కనిపించకపోవడం ఆశ్చర్యకరం. అప్పట్లో శనీశ్వరుడు తాను ఈ క్షేత్రంలో అడుగుపెట్టనని శపథం చేయడం వల్లే ఆయన వాహనం కాకి కూడా ఈ ఆలయం సమీపంలో వాలదని ప్రతీతి. ఇక ఈ ఆలయంలో మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆలయంలో ఉండే కోనేరులోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో, అలాగే ఆకుల నుంచి బయటకు వచ్చిన నీరు ఎలా మాయమవుతుందో నేటికి అంతు చిక్కకుండా ఉంది. ఇలా ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఈ దేవాలయంలో ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.